Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. మత్తయి సువార్త 2వ అధ్యాయము 9వ వచనము. ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను. ప్రియమైన వర్లరా, జ్ఞానులు, తూర్పు దేశపు జ్ఞానులు, నక్షత్రము వారిని యేసుక్రీస్తు వారి యొద్దకు నడిపించిందండి. యాకోబులో ఉదయించిన నక్షత్రాన్ని వారు చూచారు. యేసుక్రీస్తు వారు భూమి మీద జన్మించారని వారు యెరూషలేముకు బయలుదేరి వచ్చారు. యెరూషలేములో ఉన్న హేరోదు యొద్దకు వెళ్ళారు. హేరోదును అడిగారు, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? మేము ఆయన నక్షత్రాన్ని చూచాము అని. ఎందుకంటే ఆ నక్షత్రము యేసుక్రీస్తు వారి యొక్క నక్షత్రం అండి. మనము జాగ్రత్తగా ఆలకిస్తే యేసుక్రీస్తు వారి నక్షత్రము ఎంతోమంది ప్రజలకు దారి చూపించిందండి. ఎంతగానో ప్రకాశించింది. తూర్పు దేశపు జ్ఞానులకు దారి చూపించిందండి. అంతేకాదు, ఆ నక్షత్రాన్ని చూచి వారు ఎంతగానో అత్యానందభరితులై ఉన్నారు. నక్షత్రము వలన మేము యేసుక్రీస్తు వారిని చూడగలిగాము, యేసుక్రీస్తు వారిని పూజించగలుగుతాము అన్న ఆనందము ప్రియమైన వర్లారా. ఎందుకంటే హేరోదును అడిగారు, కానీ హేరోదుకి అసలు ఆ విషయం తెలియనిగాక తెలియదు. జ్ఞానులు హేరోది దగ్గరికి వచ్చేంత వరకు కూడా హేరోదుకి ఆ విషయం తెలియదు ప్రియమైన వర్లారా. మేము ఆయన నక్షత్రాన్ని చూచి ఆయన పూజించవచ్చాము. ఎందుకంటే ఎప్పుడైతే యూదుల రాజు పుట్టాడన్న విషయం హేరోదు తెలుసుకున్నప్పుడు హేరోదు మనసులో కలవరము కూడా మొదలైంది. ఆ యెరూషలేము వారందరూ కూడా కలవరము పడ్డారు ప్రియమైన వల్ల. ఇక్కడ నక్షత్రమును బట్టి మనం ఆలోచన చేస్తే నక్షత్రం ఎప్పుడు కూడా ప్రకాశిస్తూ ఉంటుంది. కానీ యేసుక్రీస్తు వారు పుట్టినప్పుడు ఉదయించిన నక్షత్రము మరి ఇంకా మరి ఎక్కువగా ప్రకాశించిందండి. ఆకాశంలో ఎన్నో నక్షత్రాలున్నా ఈ నక్షత్రము చాలా ప్రత్యేకముగా ఉంది కాబట్టి జ్ఞానులు ఆ విషయాన్ని తెలుసుకోగలిగారు. అంతేకాదు, వారికి ముందుగా నడిచిందండి, దారి చూపించింది. బెత్లెహేము వరకు కూడా వారిని తీసుకువెళ్ళింది యేసుక్రీస్తు వారు ఎక్కడైతే ఉన్నారో అక్కడే. కావున నక్షత్రమోలే ప్రకాశిస్తూ ఎంతో మందికి ప్రభు యొద్దకు దారి చూపించేవారిగా ఉండాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.